Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
పవిత్ర మాసంగా భావించే శ్రావణ మాసంలో వచ్చే తొలి పండగ Nagula Panchami. Adilabad జిల్లా అనగానే గుర్తుకొచ్చే ఆదివాసీ గిరిజనులు కూడా తమదైన పద్ధతిలో ఈ నాగుల పంచమి వేడుకలను జరుపుకున్నారు. గిరిజనుల ఇలవేల్పు నాగోబా కొలువున్న Adilabad జిల్లా Indravelly మండలం కెస్లాపూర్లో వైభవంగా ఈ వేడుకలను జరుపుకున్నారు. మరో జాతరను తలపించే రీతిలో వివిధ ప్రదేశాల నుంచి గిరిజనులు పిల్లా పాపలతో తరలివచ్చి కెస్లాపూర్లో కొలువున్న నాగోబాను దర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేకంగా వండి వడ్డించిన నైవేద్యాలతో భోజనాలను ఆరగించి ప్రణమిల్లి వెళ్లారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో పలు దుకాణాలు, చక్రాలు వెలిశాయి. నాగోబా సన్నిధిలో జరిగిన నాగుల పంచమి వేడుకలకు తెల్లవారుజాము నుంచి భక్తులు తరలి రావడం మొదలుపెట్టారు. ఆలయం చుట్టూ ఉన్న పుట్టల వద్ద పాలు, పండ్లు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన భక్తులు కూడా ఇక్కడికి తరలివచ్చి నాగోబాను దర్శించుకుని వెళ్లారు. ఆలయ కమిటీ చైర్మన్ మిశ్రం తుకారాం, పీఠాధిపతి వెంకట్రావు పటేల్, పూజారి కోసరావుతో సహా పలువురు గిరిజన పెద్దలు, గిరిజన సంఘాల నాయకులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన గిరిజనులు ఈ వేడుకల్లో పాలు పంచుకున్నారు. నాగోబా సన్నిధిలో నాగుల పంచమి సందర్భంగా జరిగిన వేడుకలకు సంబంధించి ఈ వేడుకల్లో పాల్గొన్న గిరిజనులు వ్యక్తం చేసిన అభిప్రాయాలను వారి వారి మాటల్లో ఇప్పుడు విందాం.
నా పేరు మెస్రాం తుకారం, ఆలయ కమిటీ చైర్మన్. మరి ఈరోజు నాగుల పంచమి సందర్భంగా నాగోబా దర్శనానికి విచ్చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా మరి గత రెండు రోజుల ముందు నుంచే మరి మెస్రాం పెద్దలతో మరి మాట్లాడేసి, అలాగే మరి ఆలయ కమిటీ మరి గ్రామస్తులు వీళ్ళందరితో కలిసి మరి వాళ్ళకు సంబంధిత ఏవైతే సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో నీరు కానివ్వండి, తర్వాత వాళ్ళ కనీస వసతులు వాళ్ళన్నింటినీ కూడా మరి మేమందరం కూడా సమకూర్చుకొని మరి వచ్చిన భక్తులకు కూడా ఏ ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలనేసి మరి ఈరోజు చాలా చక్కగా చాలా శుభ సందర్భంగా మరి వాతావరణం కూడా మనకు మంచి అనుకూలంగా ఉన్నది కాబట్టి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరినీ మేము సహకరించి మరి వచ్చిన భక్తులకు మరి మిశ్రమస్తులతో పాటు ఉద్యోగస్తులు అందరం మేమంతా కూడా కలిసి అందరినీ వసతులు కల్పిస్తున్నాం.
నా పేరు కృష్ణ అరవింద్ ఆనంద్ బక్షి. మేము ముగ్గురు మిత్రులము. దాదాపు మేము ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వస్తూ ఉంటాము. మా పిల్లలు ఫ్యామిలీతో వచ్చి దైవాన్ని దర్శించుకుంటాము. రాను రాను ఒక జాతర కాకుండానే ఇప్పుడు నాగోబా పంచమి కూడా ఈ జాతర లాగా పెద్ద ఉత్సాహంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మేస్రాం వంశస్థుల సహకారంతో ఇప్పుడు రాను రాను చాలా మంచి టెంపుల్ ఇక్కడ అభివృద్ధి చెందడం, ఇక్కడ మంచి వాతావరణం, భక్తుల తాకిడి చాలా ఎక్కువనే ఉంది. ఇది చూసి మాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ మా జాతరలో ఆట వస్తువులు కానీ మా పిల్లలకు కొనిచ్చుడు, ఇంకా ఉయ్యాలలు ఊగిచ్చుడు, అలాంటి అన్నో మేము ఎంజాయ్ చేసి అందిస్తూ ఉంటాము.
నా పేరు మెస్రం దేవరావు, ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి. గత పది ఏడు సంవత్సరాల నుంచి ఘనంగా ఈ నాగుల పంచమి పండుగ నిర్వహించడం ఇక్కడ జరుగుతున్నది. ఇది రాను రాను భక్తుల సంఖ్య ఎక్కువనే పెరుగుతుంది. ఈ Telangana రాష్ట్రంలోనే ఈ జాతర రెండవది. ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే మరి ప్యాలాలు ఇంటికనే చేస్తారు, మరి పాలు వేయడం. ఈ శ్రవణ మాసము ఐదవ రోజున ఈ పండుగ రావడం శుభ సందర్భంగా ఈ రోజు మనం ప్రత్యేకంగా ఈ నాగదేవతను పూజిస్తే మనకున్నటువంటి కష్టాలు మరి ఇబ్బందులు తొలగిపోతున్నాయని వాళ్ళ నమ్మకం ఉన్నది భక్తులకు. కనుక ఆ పెద్ద మొత్తంలో వచ్చి తప్పకుండా ఇక్కడ దర్శనం అనేది చేస్తున్నారు. అలాగే ఎవరైతే సంతానం లేని వారు వాళ్ళు కూడా తమ మొక్కులను ఈరోజు చెల్లించడం అనేది జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మనం అన్నదాన కార్యక్రమం వంశస్థుల తరపు నుంచి పెడుతున్నాం. అన్నదానం అంటే జొన్న గడకని ఈరోజు తినాలి, అలాగే దానితో పాటు పప్పు ఉంటుంది. ఇది పెద్ద మొత్తంలో మిశ్రమ వంశస్థుల గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారు. అదేవిధంగా కాలుష్యం పెరగకుండా, పొల్యూషన్ కాకుండా మనము మోదుగు ఆకులతోనే వాళ్ళకు భోజనం కూడా పెట్టడం అనేది జరుగుతుంది. ఇది చాలా శుభ పరిమాణం. మరి ఇంకా రాను రాను కూడా దానికి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుందని మా పెద్దలు, మా ఉద్యోగస్తుల తరపున కూడా దాన్ని సరి చేస్తూ వస్తున్నాం. భక్తులకు ఇంకా నీటి సౌకర్యాలు కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అవసరమే. కాకపోతే ఇప్పటికి కొంతవరకు ఉన్నాయి. కానీ ఇలాంటి సౌకర్యాలు మాతో పాటు గవర్నమెంట్ కూడా దీన్ని దృష్టి సారించి తప్పకుండా కల్పించవలసిన బాధ్యత ఉందని మేము మిశ్రమ వంశుల తరపున, మన ఆదివాసుల తరపున కోరుచున్నాం.
నా పేరు ప్రణయ, నేను Adilabad నుంచి వచ్చాము. అందరూ చెప్తుంటే విన్నాం కానీ ఇక్కడికి రావడం ఫస్ట్ టైం ఇదే. టెంపుల్ మాత్రం బాగుంది, ఆర్కిటెక్చర్ ఏదైనా కానీ చాలా బాగుంది, మంచిగా ఉంది.
నాగుల పంచమి సందర్భంగా ప్రతిసారి రావడం జరుగుతుంది. ఇక్కడ జాతర లెక్కనే జరుగుతుంది నాగుల పంచమి కూడా. సో గత సంవత్సరం నుంచి పోల్చుకున్నట్లయితే ఈ మిశ్రమ వంశంలో ఎంతో ఇక్కడ ఉద్యోగస్తులు కానీ, అలాగే మిశ్రవంశ యూత్ కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఏ విధంగా అయితే జాతరలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారో అదే విధంగా ఇక్కడ నాగుల పంచమి సందర్భంగా క్యూ లైన్లో కానీ మిగతా వాటర్ డిపార్ట్మెంట్ కానీ అంటే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వాళ్లకు చాలా శ్రద్ధతో భక్తితో మిశ్రవంశస్తులు కూడా వాళ్లకు వివిధ రకాల సేవలు అందిస్తున్నారు. నేను ఏడు సంవత్సరాలు అవుతుంది. సో నాగుల పంచమి అంటే ఇది ఒక మినీ జాతర లెక్క, అంటే Telangana రాష్ట్రం నుంచే కాకుండా మన వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, అంటే ఎక్కడైతే ఆదివాసులు ఉన్నారో ఆ ప్రాంతాల నుంచి జాతర సందర్భంలో కానీ నాగుల పంచమి సందర్భంలో కానీ తప్పకుండా వాళ్ళు ఎట్టి పరిస్థితి వాళ్ళకు ఇక్కడ వచ్చి కలవడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఈరోజు కూడా భక్తులు చూసినట్లయితే నాగుల పంచమి అనేది ఎంతో ఘనంగా జరుగుతుంది.
నా పేరు పార్వతి. మేము ఉండేది గోరకని. గోరకని నుంచి వస్తున్నాము, ప్రతిసారి వస్తున్నాము నాగల పంచమి రోజని. ఏదైనా మొక్కిన సుత నెరవేరుస్తుంది. ప్రతిసారి మేమైతే వస్తున్నాం, మాకైతే మంచిగానే జరుగుతుంది. ప్రతిసారి గిట్లనే ఉంటారు కానీ ఈసారి మాత్రం కొంచెం ఎక్కువ ఉన్నారు మంది. భోజనాలు సుత మంచిగానే పెడతారు. కాకపోతే మేము గడక పెడతాం, గడక పప్పు ఇంకా మొక్కజొన్నలు అవి వేయించి తీసుకొస్తారు. కొబ్బరికాయలు దేవునికి నైవేద్యం పెడతారు. ఇక మిశ్రమం వాళ్ళు అందరు కలుస్తారు. నేను ఇక ఆడబడుతుంది కదా, అందరు వస్తారు, అందరు కలిసిపోతారు. ఇట్లానే ప్రతి సంవత్సరం ఇట్లానే వస్తాం మేము.
నా పేరు వినాయక్, మా ఊరు వడగాం. ఇక్కడ నాగుల పంచమిగా అలాగే జాతరకు ఒక రెండు లక్షల మంది భక్తుల వరకు వస్తారు. మన నాగుల పంచమి ప్రత్యేకంగా అన్నదానంలో ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఊరు నుంచి సేకరించిన జొన్న మరియు పప్పు ధాన్యాలు అన్నీ కలిపి అన్నదానాన్ని ఇక్కడ కెస్లాపూర్లో అలాగే.
ఈరోజు నాగుల పంచమి శుభ సందర్భంగా మరి వారి వారి మొక్కులు తీర్చడానికి నాగోబా దేవునికి పాలు పలారం తీసుకుని వచ్చి వారి యొక్క ఏవైతే నైవేద్యం ఏదైతుందో నైవేద్యం ఎందుకు సమర్పిస్తున్నారంటే దానికి ఒక కారణం ఉంది. నాగుల పంచమి ఏ విధంగా అన్వాయితీగా వస్తుంది అంటే ఒక రాజునికి ఏడుగురు కుమారులు ఉన్న తర్వాత ఏడుగురు కుమారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆయా పూర్వము జరిగినటువంటి ఏదైతే కథ ఉందో మరి ఆ రోజుల్లో మరి వారి యొక్క పండుగను ఇంటిని శుద్ధి చేయడానికి మరి ఆ రోజు ఎలాంటి ఇల్లును మేగడానికి రాజు యొక్క ఎవరైతే కోడలు ఉన్నారో ఏడుగురు వారు బయట పోయి మట్టిని తీసుకొచ్చి మరి ఇల్లు మేగడానికి వాళ్ళు వరుసగా వెళ్ళి మట్టి తీసుకడానికి మట్టి తీసుకొని రావడానికి వారి కొంచెం దూర ప్రాంతంలో వెళ్ళి మట్టిని సేకరించి తీసుకొచ్చే సమయంలో మరి మట్టి తవ్వుతుండగా ఆ మట్టి యందు ఒక నాగుంపాము సర్పం వెళ్ళడం వలన మరి ఆ సర్పానికి పెద్ద కోడలు కొట్టడానికి పోతే చిన్న కోడలు ఏమో కొట్టద్దు, పాము మనకేం చేయలేదు, మరి పామును క్షమాపణలు చెప్పి మేము మా ఏదైతే పెద్ద యారేలు కొట్టడానికి వచ్చింది కాబట్టి ఆమెకు మన్నించు, రేపు నీకు పాలు తీసుకొస్తా అని చిన్న కోడలు చెప్పిన తర్వాత మరి ఆ కోడళ్ళు అందరూ మట్టి తీసుకొని ఇంటికి రావడం జరిగింది. మరి వేరే రోజు మట్టి తీసుకొని వస్తా అని చెప్పిన తర్వాత ఆ అదే రోజు మరి చిన్న కోడలు ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళలేదు. మరి మరుసటి రోజు ఆ నాగుంబాముకు పాలు పోయడానికి మరి ఆ కోడలు పోయిన తర్వాత మరి ఆ పాపకు క్షమాపణలు చెప్పి నేను నిన్న వస్తానని చెప్పిన మరి నేను మర్చిపోయినా ఏదైతే పనులు ఉండనో దాని గురించి నాకు క్షమించు, మరి నేను ఈరోజు పొద్దున వచ్చి నీకు పాలు పోస్తున్నా. మరి ఆ సర్పం ఏదైతే సర్పం చెప్పిందో సర్పం ఏం పర్వాలేదు, నీకు ఎప్పుడన్నా ఆపద వస్తే నేను నీకు అండగా ఉంటాని ఆ సర్పము ఆ చిన్న కోడలకు చెప్పడం జరిగింది. అయితే ఏ ఏదైతే పండుగ వచ్చిన తర్వాత మరి ఆమెకు చిన్న కోడలకు అన్నదమ్ములు ఎవరు లేరు కాబట్టి లేని పక్షంలో ఆమె అందరు కోడళ్ళు వారి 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 యొక్క తల్లిదండ్రుల ఇంటికి పోయిన తర్వాత మరి చిన్న కోడళ్లకు అన్నదమ్ములు ఎవరు లేరు. అయితే సర్పమును ఒకసారి గుర్తు చేసిన తర్వాత ఆ సర్పము నీకు అన్నదమ్ములుగా నేను నీకు తోడుగా ఉంటాని ఆ రోజు ఆ సర్పం చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు మరి సర్పం కొంత రోజుల తర్వాత చిన్న కోడలను తీసుకురావడానికి మరి వారి ఇంటికి రావడం జరిగింది. అయితే ఇంటికి తీసుకుపోయిన తర్వాత చిన్న కోడలను మంచి పలహారాలు ఆ రోజు ఏదైతే నవరత్నాలు మరి వయూర వడ్రాలతో ఆమెకు ఒక మంచి రత్నాలతో ఇచ్చి వాళ్ళు మరి వారి ఇంటికి సాగదోలడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి మరి రాజుల కాలంలో మరి ఏదైతే చిన్న కోడల దగ్గర ఏదైతే మాల ఉందో డైమండ్ మాలను అందరూ ఆసక్తిగా చూసేవాళ్ళు. తెల్ల తెల్ల మెరిచేటువంటి డైమండ్ ఆ మాల ఏదైతే ఉందో రాజు అడిగిన తర్వాత రాజు నీ దగ్గర ఎందుకు ఉండాలా, మేము రాజులము, మరి ఆ మాల నాకు ఇయ్యమని వాళ్ళు ఆ చిన్న కోడల నుంచి సేకరించిన తర్వాత ఏదైతే మాల ఉందో మాల వేరోలేసిన తర్వాత సర్పంగా మారిపోయింది. అదే సర్పము మరి నేను వేసుకుంటే మాలగా ఉంటుంది, మరి మీరు వేసుకుంటే సర్పం అవుతుంది అని చెప్పిన తర్వాత మరి తిరిగి ఆ మాల ఆ చిన్న కోడలికి ఇచ్చిన తర్వాత మరి ఆ చిన్న కోడలు ఏదైతే సర్పం యొక్క మహిమ ఏదైతే ఉందో ఆ రోజు నుంచి నాగుంపాముకు మహిళలు అన్నగా భావించి మరి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో ఆ సర్పాన్ని అన్నగా భావించి పాలు పలారం పోసి మరి ఆయనకు మొక్కి ఎప్పుడు మాకు అండగా ఉండాలా, ఎప్పుడు మీ ఆశీస్సులు ఉండాలని ఆడపడుచులు ఈ నాగుల పంచమి రోజు ఈ ఏదైతే సర్పం ఉందో సర్పంకు వేడుకుంటారు.
ఎక్కడెక్కడి నుంచో తరలివచ్చిన గిరిజనంతో Keslapur జనసంద్రమైంది. ఒక మాటలో చెప్పాలంటే మరో నాగోబా జాతరను తలపించిందనే చెప్పవచ్చు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.